గుంటూరు జిల్లా ప్రత్తిపాడులోని మహబూబ్ నగర్ కాలనీలో క్షుద్ర పూజల వివాదం నెలకొంది. పాత కక్షల నేపథ్యంలో తమపై క్షుద్ర పూజలు చేస్తున్నారని బాధితులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఆరు నెలల క్రితం మంజుల, బుజ్జి మరియు దాసుపై బాధితులు శివనాగులు ఎస్పీకి ఫిర్యాదు చేశారు. అయితే ఇంతవరకు పట్టించుకోకపోవడంతో ఎస్పీ కార్యాలయాన్ని ఆశ్రయించారు.
నాగరాజు.
సురేష్ అన్న చేత తెప్పించి తెప్పిస్తాను కానీ నువ్వు
ఎక్కడ ఐదు నిమిషాల పాటు తొక్కి పట్టాడు.
వాళ్ళ ఇంటికాడ గోలొద్దు, వాళ్ళ ఇంటికాడ గోలొద్దు పోండి. ఎవరిల్లు?
ఎనిమిది మంది అండి, ఎనిమిది మంది కొట్టారు. శుద్ర పూజలు చేస్తున్నారని ఇంటి ముందర వచ్చి శుద్ర పూజలు చేశారు. శుద్ర పూజలు చేస్తుంటే నేను తిట్టాను. తిట్టంగానే వాళ్ళు ఏం చేశారు?
మా ఊరు పత్తిపాడు, రామానగర్ కాలనీ. మా ఇంటి ముందల ఒకరోజు రాత్రిపూట శుద్ధి పూజలు చేశారు. చేస్తే తెల్లవారే లెగంగానే చూశాను. చూడంగానే శుద్ధి పూజలు చేశారు. చేయంగానే ఏంది ఇట్ట చేశారని నేను ఊరకనే పక్కన ఎవరినో తిట్టుకుంటున్నాను. వాళ్ళు తిట్టుకుంటుంటే వాళ్ళు నన్నే తిడతారని ముగ్గురు మగోళ్ళు వచ్చి వెనకమాల నుంచి వచ్చి జుట్టు పట్టుకొని లాక్కొని పోయారు. లాక్కొని పోయి నలుగురు ఆడోళ్ళు ముగ్గురు మగోళ్ళు కొట్టి పక్కన పడేశారు. అడిగినందుకు మా మామని, మా అత్తని, మా ఆయన్ని, మా మర్దల్ని అందరినీ కొట్టారు. వాళ్ళు పది మంది కొట్టారు మమ్మల్ని.
కంప్లైంట్ చేయలేదా నువ్వు?
కం ప్రత్తిపాడు ఎస్ఐ రెస్పాన్స్ అవ్వాలి.
కంప్లైంట్ ఇచ్చాం. కంప్లైంట్ ప్రత్తిపాడు ఎస్ఐ నెల దాకా నేను హాస్పిటల్ చుట్టూ తిరుగుతుంటే వీళ్ళు కంప్లైంట్ ఇస్తే కంప్లైంట్ తీసుకోలేదు. తర్వాత ఎస్ఐ ఇక్కడికి వచ్చాము, ఎస్పీ కాడికి వచ్చాము.
ఎస్పీ ఎస్పీ
ఎస్పీ కాడికి వస్తే ఎస్వై ఎస్పీ అప్పుడు కంప్లైంట్ ఇచ్చి రాసి ఇస్తే అప్పుడు తీసుకున్నాడు, కేసు ఫైల్ చేశాడు ఎస్ఐ.
కేసు ఫైల్ చేశారు.
వాళ్ళు ఎవరమ్మా వాళ్ళు? నిన్ను ఎందుకు కొట్టారు?
దారా ప్యారియా దారా
దారా దారా పేరయ్య, దారా మంజుల, దారా బుజ్జి, దారా చిన్నమ్మాయి, దారా ఏసోబు, దారా మరిదాసు, ఆదిలక్ష్మి, దారా ఆదిలక్ష్మి
ఇప్పుడు పూజలు వాళ్ళే చేశారనా వాళ్ళు?
వాళ్ళే చేశారు.
మీ ఇంటి ముందు ఎందుకు చేశారమ్మా?
మా ఇంటి ముందలంటే అంతకుముందు అంతకుముందు పాత ఖర్చులు ఉన్నాయి, సంవత్సరం అవుతుంది.
అంటే ఫస్ట్ తిట్టుకున్నారు.
పాత ఖర్చులు ఉంటే ఆ పాత ఖర్చుల మీద చేశారు. అది.
బూనార్ కాలనీ మా తోడుకోళ్ళని ఎందుకు కొట్టారని అడిగినందుకు మేము పోయినందుకు మమ్మల్ని కొట్టారు, మా పిల్లల్ని కొట్టారు, మా అత్తల్ని కొట్టారు, మా మావయ్యని కొట్టారు.
నా డౌన్ చేయన్న, అన్నీ ఒక లెవెల్లో పెట్టు.
మేము వెళ్ళి అడిగినందుకు మేము హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటుంటే పత్తిపాడు ఎస్ఐ అయినా కేసు ఫైల్ చేయలేదు, రెస్పాన్స్ అవ్వలేదు.